హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. YouTube చరిత్రలోనే ఇప్పటిదాకా ఎవరు చెప్పని ఒక మంచి సీక్రెట్ తోటి ravva laddu recipe చేసేద్దామండి. అదేంటి అనుకుంటున్నారా? ravva laddu పాకం పట్టే పని లేకుండా చక్కగా పాలలో నానపెట్టి easy గా చేసుకునే ప్రాసెస్ అనమాట. వంట రాని వాళ్ళు కూడా చాలా తేలిగ్గా చేస్తారనే చెప్పొచ్చండి. మరైతే నేను సీక్రెట్ మిడిల్లో చెప్తానా లాస్ట్లో చెప్తానా అన్నది మీరు వీడియో కంప్లీట్గా చూస్తేనే అర్థమవుతుందన్నమాట. సో ప్రాసెస్ మొదలు పెట్టేద్దామా? ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారండోయ్. సో ఆ రవ్వను తీసేసుకొని కొలత కప్పు ఒకటి పెట్టేసుకోండి. ఆ కప్పుతో ఒక కప్పు రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో మనము ఒక కప్పు పాలను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చుకున్న పాలు, రూమ్ టెంపరేచర్లో ఉన్నాయి, మరి వేడిగా లేవు, అలానే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా లేవు అన్నమాట. ఇప్పుడు మనం వీటిని చక్కగా కలిపేసుకోవాలి. ఈ బ్యాటర్ చూసి అరే మరీ లూజ్ అయిపోయింది, వాటరీ వాటరీగా ఉంది అని చెప్పి అస్సలు కంగారు పడకండోయ్. ఎందుకు అంటే మీకే తెలుస్తుంది కదా. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట అంటే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ ఫిఫ్టీన్ మినిట్స్లో మనము ఇంకో పని చేసేసుకుందామా? ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు చక్కెరని యాడ్ చేసుకోండి. నేనంటే కప్పు కొలతల కోసం కప్పులు ఉన్నాయి కాబట్టి ఇలా విడివిడిగా చేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ ఒకే కప్పుతోనే అన్ని కొలతలు చేసుకుంటున్నారు అన్నట్లయితే చక్కెరను ముందుగానే కొలిచి పక్కకు వేసుకుంటే బెటర్. ఎందుకు అంటే అదే కప్పుతో మనం పాలను కొలిచాం కదా, తడి కప్పులో చక్కెర కొలిస్తే మరీ అది పౌడర్ అవ్వడానికి కష్టమైపోతుంది కాబట్టి. ఓకేనా? ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పాలు, అరకప్పు చక్కెర, అలాగే ఒక మూడు యాలుకలు కూడా వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా పౌడర్ అయిపోవాలన్నమాట చక్కెర అనేది. చూడండి చూపిస్తాను, చక్కగా మెదిగిపోయింది మనకి చక్కెర పొడి, పౌడర్డ్ షుగర్ అన్నమాట. ఇప్పుడు మనము నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దామా? ఈలోపు మనం కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఏమైపోయిందో ఒకసారి అయితే చూద్దాం. చూసారు కదా, మనం ఫస్ట్ కలిపినప్పుడు ఎలా ఉంది, లిక్విడీగా ఉంది కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా గట్టిగా అయిపోయింది. సో మీరు కంగారు పడకండి, వాటరీ వాటరీగా ఉంది అని చెప్పి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఆ నెయ్యిలో ఒక పావు కప్పు దాకా జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. ఇక్కడ మా ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ ఎక్స్ట్రా పప్పులు ఏమన్నా వేస్తే నచ్చదనమాట. అందుకోసం నేను జీడిపప్పులు ఒక్కటే వేస్తున్నాను. మీకు బాదం పప్పు, కిస్మిస్ ఇలాంటివి ఏమన్నా కావాలి అన్నా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎండు కొబ్బరి పొడి లేదు అనుకుంటే పచ్చి కొబ్బరి అయినా సరే మిక్సీ పట్టి వేసేసుకోండి. ఇప్పుడు మనం నానపెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వ పాలు, సో ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదేంటి పేస్ట్ లాగుంది, ఇది లడ్డు ఎలా అవుతుంది అనుకుంటున్నారా? కాసేపు ఓపిక పట్టి వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది కదా. చూస్తున్నారు కదా, మనం ప్యాన్లో వేసినప్పుడు ఎలా ఉంది, చాలా పేస్ట్ లా ఉంది. కాసేపటికి ఏమైంది, పొడి పొడిలాగా అయిపోయింది కదా. సో ఇలా అవ్వటానికి మనకు దగ్గర దగ్గర ఒక పావు గంట వరకు టైం పడుతుందండి. సో పావు గంట అయిన తర్వాత మనకి ఇలా పొడి పొడి అవుతుంది. ఆ తర్వాత మూత పెట్టి కొంచెం సేపు వదిలేయండి. మనము ఇలా పట్టి చూస్తే మన చేతులతో టచ్ చేసేంత వేడి ఉంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారనివ్వద్దు. అలా అని వేడి వేడి దాంట్లో చేతులు పెట్టి చేతులు కాల్చుకోవద్దు. ఇప్పుడు మనం ముందే మిక్సీ పట్టుకున్న చక్కెర పొడిని కూడా వేసుకొని చక్కగా వేళ్ళతో కలుపుకోండి. కాసేపటికి మనకి ఈ షుగర్ పౌడర్ అనేది బొంబాయి రవ్వలో చక్కగా కలిసిపోయి ఇలా ముద్ద కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనము లడ్డూలు చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు మనము ఆల్రెడీ ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పులు, ఆ జీడిపప్పులు కూడా వేసుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. నాలాంటి స్వీట్ లవర్స్ చూసారంటే అస్సలు ఆగలేరండి, అంత టెంప్టింగ్గా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చిందా? అయితే ఒకే ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ని నాతో పంచుకోండి. ఓకేనా? ఇవి నాకు తెలిసి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేమండి, ఎందుకంటే పాలు వేసాము, అది కూడా ముద్ద ముద్దగా ఉంది కాబట్టి. సో ఒకటి రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేయచ్చు. అండ్ నేను చెప్తాను అన్న సీక్రెట్ ఏంటో తెలుసా? ఇది ఎలా ఉంది అంటే రవ్వ లడ్డులాగా లేదు, కేసరిలాగా ఉంది. యాక్చువల్గా వన్ ఇయర్ బ్యాక్ ఎవరో వీడియో చేశారనమాట. సో దానికి one point eight million views వస్తే అమ్మో మనకు కూడా ఒక వెయ్యి వ్యూస్ అన్నా వస్తాయి కదా అని ట్రై చేశా. ఇంత కష్టపడి చేస్తే అది రవ్వ కేసరి ఎలా ఉంటుందో సేమ్ అదే ఉందండి. దీని బదులు మనం రవ్వ కేసరి చేసుకుంటే ఎంతో ఇష్టంగా కూడా తినచ్చు కదా. అంతే, యూట్యూబ్లో నిజాలు చెప్పేవాడిని ఎవ్వరూ నమ్మరు, మసిపూసి మారేడుకాయ చేసే వాళ్ళనైతే చక్కగా నమ్ముతారండి. నాకు అదే అనిపించింది. మన ఛానల్లో మంచి మంచి recipes ఎన్నో ఉన్నాయి కదా. రవ్వ లడ్లు నేను చేశానండి, అవి నెల రోజులున్నా ఏమీ అవ్వవు. అలాంటి వాటికి వ్యూస్ రమ్మన్నా రావు, లైక్స్ అసలే ఉండవు. ఇదిగో ఇలా ఏదో చూపించి ఏదో చేస్తారు కదా, అలాంటి వాటికే చాలా చాలా బాగా మంచి వ్యూస్ వస్తాయి. ఎవరో వాళ్ళ వాళ్ళు ఒక కామెంట్ నాలుగు పెడతారనమాట, చా వావ్ సూపర్ ట్రై చేసాం భలే ఉందని. మిగిలిన వాళ్ళందరూ అదే ఫాలో అయిపోతారు. వాళ్ళు ట్రై చేసి అది చండాలంగా వచ్చినా సరే అయ్యో నేను ట్రై చేశానండి చాలా బాగా వచ్చింది అని కామెంట్ చేస్తారు. కానీ మంచి వాటికి ఏమీ ఉండదు.